హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా YSRచేయూత అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాని మహిళలు అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ ఒక పని చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇంకా పడని వారు ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో జమ అవుతాయి, ఇలాంటి మరెన్నో విషయాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం మన ఛానల్ని చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా YSRచేయూత అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే మహిళలు అలాగే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా శుభవార్త అనే చెప్పుకోవాలి. ఈ డబ్బులు అనేది కూడా పడని రైతులు కావచ్చు, అదేవిధంగా మహిళలు కావచ్చు, వెంటనే కూడా మీ యొక్క కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క వివరాలు అనేది కూడా పూర్తి వివరాలకు అక్కడ కనిపిస్తాయి. మీ డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే, అలా మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా సబ్మిట్ చేశారంటే మీకు వివరాలు అనేది కూడా కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న మహిళల ఖాతాలోనే YSRచేయూతకు సంబంధించి 18,750 రూపాయలు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇంకా జమ కానట్లయితే వెంటనే కూడా మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ కార్డ్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా మరొకసారి అయితే అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే లిస్ట్లో మీ పేరు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా నిదానమైనా సరే ఖచ్చితంగా మీ యొక్క ఖాతాలో జమ అవడం జరుగుతుంది. లింక్ అనేది కూడా పెడుతున్నాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే కూడా మీకు తెలిసిపోతుంది. అంటే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతా లేదని అయితే మొత్తానికి అయితే ఈ డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాల్లో కూడా 18,750 రూపాయల చొప్పున అయితే నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా చేరడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోస్ని షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.